నమస్తే, welcome to Rudra news. భారతదేశంలో అతిపెద్ద బంగారు గని గురించి ఎవరికైనా తెలుసా? స్వాతంత్రానికి పూర్వం ఈ బంగారు గని భారతదేశంలో ఉంది. కర్ణాటకలోని కోలార్ జిల్లాలో ఉన్న నగరమే కేజీఎఫ్. కేజీఎఫ్ అంటే కోలార్ బంగారు క్షేత్రాలు కలిగిన నగరం. కేజీఎఫ్ ను ఒకప్పుడు బంగారు నగరం, మినీ ఇంగ్లాండ్ అని పిలిచేవారు. బెంగళూరు నుండి దాదాపు వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న నగరం చరిత్రలో ప్రముఖ స్థానం సంపాదించుకుంది. బంగారానికి ప్రసిద్ధి చెందిన నగరంగా నిలిచింది. దీనిపై సినిమా కూడా వచ్చింది. నిజ జీవితంలో సంఘటనల ఆధారంగా రూపొందించిన ఈ సినిమాకే కేజీఎఫ్ అని పేరు పెట్టారు. సినిమా బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని కూడా అందుకుంది. తాజాగా ఈ కేజీఎఫ్ గనులను కేంద్రం రీఓపెన్ చేయబోతుందని వార్తలు బయటకు వచ్చాయి. ఇంకా అధికారిక ప్రకటన లేనప్పటికీ దీనికి సంబంధించి వార్తలు మాత్రం వైరల్ అవుతున్నాయి. దాదాపు ఎనభై సంవత్సరాల తర్వాత, అంటే రెండు దశాబ్దాలకు పైగా మూసివేయబడిన ఈ గనులను ప్రభుత్వం తిరిగి రీఓపెన్ చేయబోతుందని వార్తల సారాంశం. పద్దెనిమిది వందల ఎనభై నుండి రెండు వేల ఒకటి వరకు నూట ఇరవై ఒక్క సంవత్సరాల కాలంలో బ్రిటిష్ పాలకులు, భారత ప్రభుత్వం కేజీఎఫ్ నుండి తొమ్మిది వందల టన్నులకు పైగా బంగారాన్ని వెలికితీశాయి. బ్రిటిష్ పాలకులను ఈ బంగారమే అత్యంత ధనవంతులను చేసింది. అయితే రెండు వేల ఒకటిలో ఇక్కడ బంగారు తవ్వకం నిలిపివేయబడింది. తాజాగా కర్ణాటకలోని ఈ కోలార్ బంగారు క్షేత్రాలు డెబ్బై తొమ్మిది సంవత్సరాల తర్వాత మళ్లీ తెరుస్తున్నారంటూ వార్తలు వస్తున్నాయి. స్వాతంత్రం తర్వాత ఈ బంగారు గని మళ్లీ తెరుస్తారని సోషల్ మీడియా కథనాల్లో చెబుతున్నారు. అయితే ఇక్కడ ఉన్న బంగారు నిల్వలు వెలికి తీసినట్లయితే దేశం లక్షల కోట్ల ప్రయోజనాన్ని పొందే అవకాశం ఉంది. ఈ కేజీఎఫ్ బంగారు గని నుండి ఏటా దాదాపు ఏడు వందల యాభై కిలోల బంగారాన్ని వెలికి తీయవచ్చు. ఇదే కనుక జరిగితే భారతదేశం బంగారు కొనుగోలు కోసం ఇతర దేశాలపై ఆధారపడడం చాలా వరకు తగ్గుతుంది. ఇండియా ప్రపంచంలోనే అతిపెద్ద పసిడి వినియోగదారు అవుతుంది. ప్రస్తుతం దేశంలో బంగారు ఆభరణాలకు ఉన్న డిమాండ్ నేపథ్యంలో భారత్ ప్రతి సంవత్సరం వందల టన్నుల బంగారాన్ని పక్క దేశాల నుంచి కొనుగోలు చేస్తోంది. అయితే కేజీఎఫ్ కనుక లైవ్ లోకి వస్తే లక్షల కోట్ల రూపాయలు ఆదా అవడమే కాకుండా బంగారాన్ని విదేశాల నుంచి దిగుమతి చేసుకునే బాధ కూడా తప్పుతుంది. భారతదేశంలో ఇంగ్లీష్ వాళ్ళ ఆధిపత్యం తర్వాత లెఫ్టినెంట్ జాన్ వారెన్ పద్దెనిమిది వందల రెండవ సంవత్సరం నుండి కోలార్ గనులలో బంగారు నిల్వలను తవ్వడం ప్రారంభించాడని తెలుస్తోంది. పద్దెనిమిది వందల నాలుగు నుండి పద్దెనిమిది వందల అరవై మధ్య కాలంలో కోలార్ బంగారు క్షేత్రాలలో తవ్వకాలు ప్రారంభమయ్యాయి. పద్దెనిమిది వందల ఎనభైలో ఆంగ్ల కంపెనీ కోలార్లో బంగారాన్ని తవ్వడం ప్రారంభించగా పంతొమ్మిది వందల నలభై మూడు నాటికి కేజీఎఫ్ నుండి ఐదు వందల ఎనభై మూడు టన్నుల బంగారాన్ని తవ్వి ఖజానాను బంగారంతో నింపుకుంది బ్రిటిష్ కంపెనీ.
అయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత కేజీఎఫ్ భారత ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. ఈ బంగారు గనిని పంతొమ్మిది వందల యాభై ఆరులో జాతీయం చేశారు. Bharat Gold Mines Limited company పంతొమ్మిది వందల డెబ్బైలో ఇక్కడ బంగారాన్ని తవ్వడం ప్రారంభించింది. అయితే ప్రారంభంలో ఈ గనుల నుండి ప్రభుత్వం ప్రయోజనం పొందినా పంతొమ్మిది వందల ఎనభై నాటికి కంపెనీ నష్టాలు మొదలయ్యాయి. కార్మికులకు జీతాలు ఇవ్వటానికి కూడా కంపెనీ అష్ట కష్టాలు పడింది. దీంతో రెండు వేల ఒకటవ సంవత్సరంలో ఇక్కడ తవ్వకాలు ఆగిపోయాయి. దీని తర్వాత కోలార్ బంగారు క్షేత్రాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. కేజీఎఫ్ లో ఇంకా బంగారం ఉందని మీడియా నివేదికలు ఎప్పటికప్పుడు చెబుతూనే ఉంది. ఇది ఇవాల్టి ఇన్ఫర్మేటివ్ టాపిక్. మళ్ళీ ఇలాంటి మరో టాపిక్ తో కలుద్దాం. Until then keep watching Rudra T V.